Secunderabad division east Maradpally Hanuman temple line nursery park ఎదురుగా దాదాపు 60 లక్షల రూపాయలతో సీసీ రోడ్ నిర్మాణం కోసం శంకుస్థాపన జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్, ఎంపీ ఈటల రాజేందర్, నగర mayor Vijayalakshmi, deputy mayor Srilatha Shobhan Reddy పాల్గొన్నారు. ఎన్నో ఏళ్లుగా ఇక్కడ సరైన రోడ్డు లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి revanth reddy నాయకత్వంలో కంటోన్మెంట్ అభివృద్ధికి కట్టుబడి ఉందని ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్నారు. కంటోన్మెంట్ ప్రాంతంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆహ్వానం మేరకు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనడం సంతోషంగా ఉందని, నగర అభివృద్ధికి తెలంగాణ ప్రభుత్వం ప్రతి నెల 300 కోట్ల రూపాయలు కేటాయిస్తుందని మేయర్ గద్వాల విజయలక్ష్మి అన్నారు.
PDCC road and the CC road that we've come here to inaugurate.
Yeah. Yeah. We want them to take care before laying.
And then,
See that the runoff is proper.
of course, the technical engineers will be here.
Yeah, technical. Yeah.
Our engineers are here to take care of it.
Yeah. Yeah.
So don't worry, if we are doing, we are doing the right work.
That's it.
Yeah.
Thank you.
They are worried about the coordination, sir. HMWSSB and these
Yes.
No.
people don't coordinate during the work.
No.
Lay చేయగానే మళ్ళీ they cut for the pipelines, మళ్ళీ sewerage.
No. See, మీరు కార్పొరేటర్ గా ఏం చేయాలంటమ్మా, ఇప్పుడు ఇక్కడ రోడ్ వేస్తున్నారు అనుకోండి, you need to tell everybody, house to house ఎవరైనా వెళ్ళాలి, చెప్పాలి ఏమేం లైన్స్ ఉన్నాయో ఇప్పుడు వేసేసుకోవాలి.
Yeah.
After this there is no permission for road cutting. So it is your responsibility that you need to tell corporator has to.
Exactly. Definitely. Definitely. I'll coordinate with both the
Safilguda చెరువు చుట్టూ జంగల్ క్లీనింగ్ పనులు పరిశీలించారు మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్. దాదాపు 10 లక్షల రూపాయల వ్యయంతో ఈ పనులు నిర్వహించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా చెరువు చుట్టూ వాకింగ్ ట్రాక్ పూర్తి స్థాయిలో నిర్మించడం ద్వారా చెరువును శుభ్రంగా పెట్టుకోవచ్చని, తద్వారా గుర్రపు డెక్క, దోమల సమస్య కూడా తగ్గుతుందని అన్నారు. ఈ సందర్భంగా చెరువులోకి డ్రైనేజీ వదులుతున్న వారిని చైతన్యపరచాలని, సివరేజ్ డైవర్షన్ చేపట్టాలని, చెరువు ఆక్రమణలకు గురికాకుండా చర్యలు చేపట్టాలని అధికారులకు సూచించారు.
పీ నగర్ కానివ్వండి, బలరాం నగర్ కానివ్వండి, చేది కానివ్వండి, అసలు డివిజన్లో జరుగుతున్న ప్రతి పని కూడా మా సోదరుడు రమేష్ అనేటువంటి ఒక డైనమిక్ వర్క్ ఇన్స్పెక్టర్ ఉండడం వల్లనే జరుగుతుంది అంతా కూడా. Is the leader. ప్రతి పనిని మమ్మల్ని ప్రోత్సహించి ఏ విధంగా చేయాలో చెప్తున్నటువంటి రమేష్కి అందరూ కూడా అభినందనలు తెలియజేస్తారు. చెప్పండి కొట్టండి.
కోల్కతాలోని Geological Survey of India foundation దినోత్సవంలో కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి పాల్గొన్నారు. దేశ సహజ ఖనిజ వనరులను గుర్తించడంలో, వాతావరణ మార్పులు, ప్రకృతి విపత్తుల తీవ్రతను తగ్గించడంలో జిఎస్ఐ అద్భుతమైన పాత్ర పోషించిందన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్వప్నమైన వికసిత్ భారత్ను తీర్చిదిద్దేందుకు అవసరమైన ఆధునిక సాంకేతికతను అభివృద్ధి చేయడం, క్రిటికల్ మినరల్స్ అన్వేషణతో పాటు అనేక అధునాతనమైన ప్రాజెక్టులను చేపట్టిందన్నారు ఆత్మనిర్భర భారత్లో లక్ష్యాలను చేరడంలో జిఎస్ఐ 175 ఏళ్ల నైపుణ్యత, ఆధునిక సాంకేతికత, ప్రగతిశీల వ్యూహాలు, కార్యక్రమాలు ఎంతగానో దోహదపడతాయి అని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కొనియాడారు. మార్చి 14వ తేదీన పిఠాపురంలో జరగనున్న జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు సంబంధించి తెలంగాణ రాష్ట్రం నుండి జిల్లాల నాయకులు, నియోజకవర్గం నేతలు, పార్టీ కార్యకర్తలు తరలి రావాలని తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు వేమూరి శంకర్ గౌడ్ కోరారు. దీనిలో భాగంగా కూకట్పల్లి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ముమ్మారెడ్డి ప్రేమ్ కుమార్ ఆధ్వర్యంలో కూకట్పల్లిలో సమావేశం నిర్వహించారు. పార్టీ నేతలకు దిశానిర్దేశం చేశారు. 14వ తేదీన జనసేన నేతలు భారీ ఎత్తున తరలివచ్చి ఆవిర్భావ సభను విజయవంతం చేయాలని కోరారు. డిప్యూటీ చీఫ్ మినిస్టర్ హోదాలో మొట్టమొదటిసారిగా జరుగుతున్న పార్టీ ఆవిర్భావ సభ ఇది అని, చిత్రాల సభ వేదికగా పార్టీకి సంబంధించిన పలు అంశాలను అధినేత పవన్ కళ్యాణ్ వెల్లడిస్తారని ఆయన తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో కూడా పార్టీని బలోపేతం చేసేందుకు పవన్ కళ్యాణ్ సూచనలు చేయనున్నారని, వచ్చే ఎన్నికల్లో పోటీ చేసేందుకు నాయకులు సైతం సిద్ధంగా ఉండాలని ఆయన అన్నారు.
జనసేన పార్టీ తెలంగాణలో పురుడు పోసుకొని ఆంధ్రప్రదేశ్లో ఏ రకంగా అయితే ముందుకెళ్తుందో మీకు అందరు తెలిసిన విషయమే. 2014లో ఇదే హైదరాబాద్లో నవ హోటల్లో పార్టీ పెట్టడం జరిగింది. ఆ సందర్భంగా ఎన్ని కష్టాలు పడ్డాడో మా జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు, వారితో పాటు తోటి కార్యకర్తలు, నాయకులు ఈరోజు అనేక సమస్యల్ని ఎదుర్కొని ఈరోజు జనసేన పార్టీ ఆవిర్భావ సభ ఏదైతే 2025లో పిఠాపురంలో జరుగుతుందో రేపు 14న పెద్ద ఎత్తున రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కనీ విని ఎరగని రీతిలో లక్షలాదిగా రాబోతున్నారు. ఎందుకంటే మాది జీరో బడ్జెట్ పాలిటిక్స్ అనేది జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు తెలియపరిచారు. మిగతా పార్టీలాగా డబ్బులు, మద్యం, బిర్యానీలు ఇచ్చే పార్టీ కాదు. నిస్వార్థంగా వచ్చే జన సైనికులు మాతో పాటు కొన్ని ఏళ్లతో జర్నీ చేస్తున్నారు. అందులోనే ఈరోజు నాయకులుగా తయారయ్యారు, ఎమ్మెల్యేలుగా పోటీ చేసారు, ఎంపీలుగా పోటీ చేశారు.
వీర మహిళలు కానీ, జనసేన నాయకులు కానీ, జనసేన కార్యకర్తలు కానీ అందరూ కూడా మరి పెద్ద ఎత్తున ఇక్కడి నుంచి వెళ్ళటం జరుగుతూ ఉంది. ఆ సభని లక్షలాది మందితో సక్సెస్ఫుల్గా మరి చేయదలుచుకున్నాం. ఇక్కడి నుంచి తెలంగాణ నుంచి మేము అందరం కూడా మరి ఇక్కడి నుంచి లక్షల్లో వెళ్ళాలని చెప్పి మా ప్రయత్నము. ఆ ప్రయత్నంలోనే ఇవాళ సమీక్షా సమావేశం ఇక్కడ జరపడం జరుగుతుంది. ఈ సమీక్షా సమావేశంలో అందరూ కూడా అన్ని జిల్లాలకు కూడా ఎవరికైనా బాధ్యతలు ఇచ్చి ఇక్కడి నుంచి
ఆరెకటిక కార్పొరేషన్ ఏర్పాటు చేసి 200 కోట్ల నిధులు కేటాయించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలంగాణ ఆరెకటిక సంఘం అధ్యక్షులు చకోలేకర్ శ్రీనివాస్ కోరారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో సమావేశం నిర్వహించారు. ప్రభుత్వం కోకాపేటలోని ఆరెకటిక సంఘం భవనానికి నిధులు కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. ఆరెకటిక సమస్యలపై ప్రభుత్వం సానుకూలంగా ఉందని ఆశాభావం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం ఆరెకటిక కులస్తులను కనీసం చర్చించిన దాఖలాలు లేదన్నారు. ఆరె కులస్తులకు ఎమ్మెల్సీ పదవి ఇవ్వాలని కోరారు.
లోకల్ బాడీ ఎలక్షన్స్ కానీ అన్నిట్లో కూడా మా ఆరెకటికలకు అవకాశం ఇవ్వాలని, ముఖ్యంగా మాకు కూడా ఒక ఎమ్మెల్సీ స్థానం ఇవ్వాలని మేము revanth reddy గారిని, రాష్ట్ర ప్రభుత్వాన్ని, మా గౌరవ పెద్దలు పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ అన్న గారిని, మరి ముఖ్యంగా మా మంత్రివర్యులు మా అన్న పెద్దన్న కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని ముగ్గురిని కూడా మేము ఈ సందర్భంగా కోరుచున్నాము. అన్న, మీ దయతో మాకు ఒక చైర్మన్ ఇవ్వడం జరిగింది. ఇంకా మీ దయతో మాకు ఎమ్మెల్సీ, మాకు ఒక కార్పొరేషను, మరి ముఖ్యంగా ఈ మండీలు ఏవైతే ఉన్నాయో మీ దయతో మాకు ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జీవితాంతము మా ఆరెకటిక సోదరులు అందరూ కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వానికి మరియు ముఖ్యంగా revanth reddy గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారికి కూడా అందరికీ రుణపడి ఉంటామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, రాబోయే 10వ తారీఖు రోజున మేము మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఆ మీటింగ్ లో మేము ఒక రిజల్యూషన్ లాంటిది తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే అసెంబ్లీలో బీసీ సెన్సెస్ బిల్లుని పాస్ చేసి పంపిస్తే ఆ బిల్లుని కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ లో కూడా పాస్ చేయాలని ఈ సందర్భంగా మేము కేంద్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వము బీసీ సెన్సెస్ చేపట్టడం జరిగింది. చేపట్టి విజయవంతంగా బీసీ సెన్సెస్ పూర్తి చేసింది కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా.
రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గంలోని హాజీపల్లి గ్రామంలో అధికారులు పర్యటించారు. Special chief secretary Ajit Reddy, deputy secretary Bhavesh Mishra, అదేవిధంగా రంగారెడ్డి జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి సందర్శించారు. తెలంగాణలోనే మొదటిసారిగా పైలట్ ప్రాజెక్ట్ కింద టీ ఫైబర్ను హాజీపల్లి గ్రామంలో జనవరి 26న ప్రారంభించారు. టీ ఫైబర్ గ్రామస్తులకు ఏ మేరకు ఉపయోగపడుతుందో తెలుసుకునేందుకు అధికారులు గ్రామాన్ని సందర్శించారు. గ్రామస్తులతో కాసేపు ముచ్చటించారు అధికారులు.
This is a very unique.
So మీరు ఒక్కసారి నాకు జస్ట్ ఈ విలేజ్ గురించి నాకు ఒకసారి 1 పేజ్ 2 పేజెస్ ఉంటుంది మీకు.
అవును సార్, మాకు కొంచెం కెమెరా మంచి పని చేస్తుంది సార్.
ధైర్యంగా ఉంటుంది మీకు.
అవును సార్, మాకు కొంచెం కెమెరా మంచి పని చేస్తుంది సార్. చాలా thanks sir.
Touch screen enable TV ఉంటే దాంట్లో డైరెక్ట్గా
Where this is
సో మీరు ఒక్కసారి నాకు జస్ట్ ఈ విలేజ్.
కేంద్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషిని ముఖ్యమంత్రి revanth reddy, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కలిశారు. 2014-15 సంవత్సరానికి సంబంధించి సేకరించిన ధాన్యం బకాయిలు 1468.94 కోట్లను విడుదల చేయాలని కేంద్ర మంత్రికి వినతి పత్రం అందజేశారు. ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ యోజన కింద సరఫరా చేసిన బియ్యానికి సంబంధించిన బకాయిలు 343.27 కోట్లు విడుదల చేయాలని cm revanth reddy విజ్ఞప్తి చేశారు. సీఎంఆర్ డెలివరీ గడువును పొడిగించాలని కేంద్ర మంత్రిని ముఖ్యమంత్రి revanth reddy, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కోరారు. తెలంగాణ ఏఐసిసి వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ తన పని మొదలుపెట్టారు. ఇప్పటికే తన విధానం ఏంటో పీసీసీ కార్యవర్గ సమావేశంలో కుండబద్దలు కొట్టిన ఆమె రాష్ట్రంలో పార్టీ పనితీరుపై పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా సమీక్షలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా గాంధీ భవన్లో టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన మెదక్ లోక్సభ నియోజకవర్గ సమీక్ష నిర్వహించారు. సమీక్షలో ప్రభుత్వం పనితీరు, పార్టీ నిర్ణయాలపై నేతల నుంచి మీనాక్షి నటరాజన్ ఫీడ్బ్యాక్ తీసుకున్నారు. అలాగే త్వరలో నామినేటెడ్ పదవులను భర్తీ చేసేందుకు పార్టీ సిద్ధమవుతున్న వేళ క్షేత్రస్థాయిలో ఎవరు పార్టీ కోసం పనిచేస్తున్నారనే అంశంపై నేతల అభిప్రాయాలను తెలుసుకున్నారు. నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ నియోజకవర్గ టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి మల్క కొమరయ్యను గెలిపించి ఉపాధ్యాయులు చారిత్రాత్మక తీర్పు ఇచ్చారని కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ కుమార్ చెప్పారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పట్ల నమ్మకంతోనే ఈ తీర్పు వెలువడించిందన్నారు. ఈ తీర్పు టీచర్లకు, మోదీకి అంకితమన్నారు. కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ నియోజకవర్గ టీచర్ ఎమ్మెల్సీగా భారీ విజయం సాధించి గెలుపు పత్రాన్ని అందుకున్న మల్క కొమరయ్యను అభినందించేందుకు కరీంనగర్లోని అంబేద్కర్ స్టేడియం వద్దకు వచ్చారు బండి సంజయ్. చారిత్రాత్మక తీర్పునిచ్చిన ఉపాధ్యాయులందరికీ వందనాలు తెలిపారు. ఈ తీర్పుతో బీజేపీ కార్యకర్తల్లో ధైర్యం వచ్చిందన్నారు.
అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. ఇది మామూలు విజయం కాదు. వాళ్ళ మల్క కొమరయ్య గారు 5,000 పైగా మెజారిటీతో గెలవడం ఒక చరిత్ర సృష్టించింది భారతీయ జనతా పార్టీ. రోజు నరేంద్ర మోడీ గారి మీద మొదటి నుంచి కూడా తెలంగాణ రాష్ట్రంలోని ఉపాధ్యాయులందరూ కూడా ఒక గౌరవం, ఒక అభిమానం, ఒక భరోసా, ఒక నమ్మకం నరేంద్ర మోడీ గారి మీద. దేశవ్యాప్తంగా కూడా మేధావి వర్గము, ఉపాధ్యాయులందరూ కూడా మోడీ గారి మీద నమ్మకం ఉన్నారు కాబట్టి మొన్న బడ్జెట్ లో 12,70,000 ట్యాక్స్ ఎగ్జామ్షన్ విషయాన్ని అలా గుర్తుంచుకున్నటువంటి గౌరవ ఉపాధ్యాయులు ఇలా సరైన తీర్పిచ్చారు. తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఉపాధ్యాయ ఉద్యోగుల సమస్యల కోసం ఇవాళ మూర్ఖత్వపు 317 జీవో తెచ్చినటువంటి కేసీఆర్ మూర్ఖత్వ పాలన వ్యతిరేకంగా ఆ రోజు ఏవీఎన్ రెడ్డి గారిని గెలిపించారు. ఈ రోజు Karimnagar, Medak, Adilabad, Nizamabad teachers MLC constituency ఎన్నికల్లో 317 జీవోకు వ్యతిరేకంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చేసిన యుద్ధాన్ని గుర్తుంచుకొని, కార్యకర్తలకు గాయాలైనటువంటి ఆ రక్తం చిందించిన విషయాన్ని గుర్తుంచుకొని, కార్యకర్తల మీద పడ్డ లాఠీ దెబ్బలను గుర్తుంచుకొని, కార్యకర్తలు పోయిన జైలు సందర్భాలను గుర్తుంచుకొని ఇవాళ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయినటువంటి కొమరయ్య గారికి భారీ మెజార్టీ అందించడం జరిగింది. తపస్.
కేసీఆర్ కంటే గొప్పగా చేస్తామని రాహుల్ సహా కాంగ్రెస్ నేతలు వరంగల్ డిక్లరేషన్లో గొప్పగా చెప్పారని, ఇప్పుడు ప్రభుత్వం కనీసం రైతు బీమా ప్రీమియం కూడా కట్టడం లేదని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ఆక్షేపించారు. రైతు బీమా అద్భుత పథకమని ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో FAO సహా అందరూ ప్రశంసించారని గుర్తు చేశారు. నీటికి ఇబ్బంది లేకపోతే రైతులు పంటలు ఎందుకు ఎండిపోతాయని నిరంజన్ ప్రశ్నించారు.
పథకాలన్నీ అమలుకు నోచుకోక ఈరోజు రైతులు ఏ రకంగా అవస్థలు పడుతున్నారో, అవస్థలు పడుతున్నటువంటి రైతుల జీవితాలే ప్రత్యక్ష ఉదాహరణ. దానికి ఇంకెవరో చెప్పాల్సిన అవసరం లేదు. రెండు అత్యద్భుతమైనటువంటి పథకాలు రైతాంగానికి మేలు చేసి, ఒకటి రైతు బంధు, ఒకటి రైతు బీమా అని చెప్పినారు. రైతు బీమాకు ప్రీమియం కట్టడానికి సర్కారుకి ఎందుకు మనసు వస్తలేదు? మీది రైతుల సానుకూల ప్రభుత్వమా? ఓ దిక్కు రైతుల మరణాలు జరుగుతున్నాయి, పట్టించుకోరు. ఇట్లుండగా రైతులు కన్నవస్థలు పడి వాళ్ళు పంటలు పెట్టుకుంటానంటే ప్రతిరోజు ప్రతి జిల్లాలో పంటలు ఎండిపోయినాయి కానీ గొర్రెలు మేపుతున్నారండి. రైతులు ఒట్టిగానే పంటలు మేపుతారానండి? ప్రాణం ఎత్తుగా పెంచినటువంటి పంటను ఏ రైతైనా గొర్రెలకో మేకలకో పశువులకో బర్రెలకో పంట నిడుస్తారానండి? ఏం తమాషా చూస్తుంది సర్కార్, నాకు అర్థం కాదు. నిత్యం రాజకీయాలు మాట్లాడు, అవి కూడా అబద్ధాలతో ఉన్న రాజకీయాలు మాట్లాడు తప్ప ఇది పట్టదా మీకు అని.
సికింద్రాబాద్ సర్కిల్ జీహెచ్ఎంసీ ఇంజనీర్ విభాగం ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా బాధ్యతలు స్వీకరించారు కవిత. గ్రేటర్ హైదరాబాద్ నగర డిప్యూటీ మేయర్ మోతి శ్రీలత శోభన్ రెడ్డిని వారి నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు కవిత. ఈ సందర్భంగా తార్నాక డివిజన్ సికింద్రాబాద్ నియోజకవర్గ పరిధిలో ఉన్న సమస్యలపై తక్షణ చర్యలు తీసుకోవాలని డిప్యూటీ మేయర్ ఆదేశించారు. అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి కృషి చేయాలని డిప్యూటీ మేయర్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లకు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో divisional engineer Suvarna, assistant engineer Venu తదితరులు పాల్గొన్నారు.
ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటులో కీలక భూమిక పోషించిన కళాకారులను గుర్తించి ఆదుకోవాలని, లేని పక్షంలో పోరాడతామని తెలంగాణ నిరుద్యోగ కళాకారుల సంఘం స్పష్టం చేసింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సమావేశం నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర ఆకాంక్షను ప్రతి గ్రామానికి తీసుకువెళ్లి ఉద్యమానికి ఊపిరి అందించిన కళాకారుల పట్ల తీవ్ర వివక్ష ప్రదర్శిస్తున్నారని రాష్ట్ర అధ్యక్షులు అనవోజు వెంకన్న ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ఏర్పాటు అనంతరం ఆవిర్భవించిన ప్రభుత్వం కొంతమందికి న్యాయం చేసి తమను అన్యాయం చేసిందని అన్నారు. ఈ క్రమంలో ఎన్నికల సమయంలో ఉద్యమంలో పాల్గొన్న ప్రతి కళాకారుడికి న్యాయం చేస్తామని హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి revanth reddy ఏడాది దాటినా తమను పట్టించుకోవడం లేదని వాపోయారు.
ఉద్యోగ కళాకారులు అప్పుడు గోసి గొంగడేసి కాలుకు గజ్జగట్టి ఊరు ఊరు తిరిగి తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన కళాకారులకు టీఆర్ఎస్ గవర్నమెంటు అప్పుడు 550 మందికి ఉద్యోగాలు ఇచ్చి 1000 మంది గొంతులు కోసిన చరిత్ర టీఆర్ఎస్ది. అప్పుడు టీఆర్ఎస్ మీద మేము కడుపు మండతో మేము కాంగ్రెస్ పార్టీకి మేము సేవ చేసి, మేము పాటలు పాడి, ఒక్క రూపాయి తీసుకోకుండా మేము ప్రచారం చేసి ఈ కాంగ్రెస్ పార్టీని గద్దెనెక్కించడం జరిగింది. గద్దెనెక్కించిన తర్వాత అంతమునిపే మేము ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే నెల రోజులకే ఉద్యోగాలు ఇస్తా, మీ 1000 మందికి ఉద్యోగాలు ఇస్తా అని మన గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిండు. ఇప్పుడు సంవత్సరంన్నర గడుస్తున్నా కూడా మా విషయం మర్చిపోయిండు. కనుక ఇక నుంచి మాకు బతుకు తెరువు లేక మేము రోడ్డులో పడ్డాం. దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ అసెంబ్లీలో తీర్మానం చేసి మా కళాకారులకు న్యాయం చేస్తున్నాము చేయండి. లేదంటే మాత్రం 9వ తారీఖు నాడు అసెంబ్లీ ముట్టడికి మేము పిలుపునిస్తున్నాం. జై కళాకారుడా, జై కళాకారుడా.
బర్కత్పురాలోని రాజా బహదూర్ రామారెడ్డి మహిళా కాలేజీలో ఘనంగా వార్షికోత్సవ వేడుకలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా శాంతా బయోటెక్నిక్స్ వ్యవస్థాపకులు కె వరప్రసాద్ రెడ్డి విచ్చేశారు. మహిళా సాధికారత ప్రాముఖ్యతను వరప్రసాద్ రెడ్డి వివరించారు. మహిళలు సాధించినప్పటికీ ఎక్కడో ఒక దగ్గర లోపాలు చవిచూస్తున్నాయని వరప్రసాద్ రెడ్డి అన్నారు. చట్టసభల్లో మహిళలకు తక్కువ స్థానం కల్పిస్తున్నారని ఆయన తెలిపారు. పురుషులతో పోలిస్తే మహిళలకు అధిక శక్తి ఉంటుందన్నారు. ఈ సందర్భంగా విద్యలో ప్రతిభ కనబర్చిన విద్యార్థులకు ప్రిన్సిపల్ అచ్యుతాదేవి బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు సాంస్కృతిక నృత్య ప్రదర్శనలు చేసి ఆకట్టుకున్నారు.
ఈరోజు రాజబహదూర్ వెంకటరామారెడ్డి మహిళా కళాశాల వార్షికోత్సవం జరిగింది. ఈ వార్షికోత్సవ వేడుకలను చాలా ఘనంగా నిర్వహించారు. ఈ వార్షికోత్సవానికి ముఖ్య అతిథిగా Shanta biotechnics వ్యవస్థాపకులు I Varaprasad Reddy గారు విచ్చేశారు. సార్ ముఖ్య అతిథిగా ప్రసంగిస్తూ మహిళా సాధికారత యొక్క ప్రాధాన్యతను తెలిపారు. మహిళా సాధికారత కొరకు ఎన్నో పోరాటాలు జరుగుతున్నప్పటికీ, ఎంతో ఆ మహిళలు అభివృద్ధి సాధించినప్పటికీ ఇంకా పోరాటాలు జరగడం ఎక్కడో ఏదో లోపాన్ని సూచిస్తుందని తెలియజేశారు. మహిళల ప్రాధాన్యత చట్టసభలలో చాలా తక్కువగా ఉందని, మహిళలు 33% రిజర్వేషన్ల కొరకు ఉద్యమించకుండా ఎక్కువ సమానత్వం కొరకు ఉద్యమించాలని ఆయన తెలిపారు. మన భారతీయ సంస్కృతిలో అనాదిగా మహిళలకు చాలా సమున్నత స్థానాన్ని ఇచ్చామని, అధికంగా గౌరవిస్తామని, ప్రకృతిని మాతగా, నదులను మాతగా, అన్నింటినీ మాతగా అంటే స్త్రీని గౌరవించడం, ఈ రకంగా మాతగా మాతృత్వానికి పెద్దపీటనీయడం అనేటువంటిది జరుగుతుందని, కాబట్టి మహిళలందరూ చాలా క్రియాశీలకంగా వ్యవహరించాలని తెలిపారు. పురుషులతో
అత్యాధునిక శిక్షణా సౌకర్యాలతో వుడ్ షాట్ బ్యాడ్మింటన్ అకాడమీ అత్తాపూర్లో ఏర్పాటు చేశారు. దీనిని రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా క్రీడా సౌకర్యాలు ప్రతి ఒక్కరికి అందుబాటులోకి రావడం అవసరమన్నారు ఎమ్మెల్యే. భవిష్యత్ ఛాంపియన్లను తీర్చిదిద్దేందుకు ఈ అకాడమీని ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో Attapur corporator Sangeetha, big FM RJ క్రిష్తో పాటు పలువురు బ్యాడ్మింటన్ ఆటగాళ్లు, కోచ్లు, క్రీడా ఔత్సాహికులు పాల్గొన్నారు.
పిల్లలందరూ కూడా అట్నే ఎదగాలని నేను కోరుకుంటాం. ఎందుకంటే ఆటలో ఓడడం అందరూ ఉంటుంది, ఓడడం గెలవడం ఉంటుంది. ఓడిపోయినామని బాధపడద్దు, గెలిచినామని సంతోషపడవద్దు, రెండు ఉంటాయి ఎప్పటికీ. తెలంగాణ ప్లేయర్స్ కానీ మన ఇండియానే నెంబర్ 1 ఉన్నది స్పోర్ట్స్లో అంతా కూడా. మనం కూడా చూస్తాం క్రికెట్లో కానీ ఏ దాంట్లో కానీ మన ఇండియా మన నెంబర్ 1. ఒక్కొక్క పరి కొన్ని ఇప్పుడు 10 మ్యాచ్లు గెలిచినప్పుడు ఒక మ్యాచ్ ఓడిపోతుంది, దాన్ని పెద్ద బహిరంగ చేసి చూపెట్టే అవసరం మనకు లేదు. ఒక్కదాన్ని పట్టించుకోదు. 10 మంది ఏంటి గెలిచారు, ఏ విధంగా గెలిచారు, మన ఇండియా చూస్తాం. ఎక్కడైనా ఒక మంచి పేరు తెచ్చుకుంటాం మన పిల్లలంతా కూడా మంచిగా ఆడుతారు. ఒక్కొక్క పని ఉంటుంది, దాని ఆట సమయం మనం కూడా మనం ఆడితే తెలుస్తుంది. దాన్ని ఆడకుండా అరే ఇప్పుడు అవుట్ కానీ అట్లా కాదు, దానికి ఉంటుంది ఏదైనా ఒక ఎంతో కష్టపడి అలా మన భారతదేశానికి టెన్నిసే కానీ ఇవన్నీ కూడా ఎంతో మంచిగా మన నియోజకవర్గంలో ప్రభుత్వం ద్వారా ఏదన్నా అవసరం ఉంటే మటుకు మా దృష్టికి తీసుకొస్తే మటుకు ప్రభుత్వం ద్వారా ఏమైనా సహకారం చేపించే బాధ్యత తీసుకుంటాం, చేయాలి అవసరంగా ఉంటుంది. ఎందుకంటే పిల్లలు ఎంతో కష్టపడి చదువు ఆర్థికంగా లేకున్నా మేము ఎదగాలని ఆలోచనతో పోతారు. అలాంటి దాన్ని ప్రభుత్వం ద్వారా మా ముఖ్యమంత్రి గారితో నా దృష్టి కోసం నేను 100% సక్సెస్ చేస్తాను.
కోర్ట్స్కి ఇక్కడికి డిఫరెన్స్ డెఫినెట్గా కనిపిస్తుంది, 100% కనిపిస్తుంది. అదేంటి అనేది నేను కెమెరాలో చెప్పడం కూడా కరెక్ట్ కాదు, మీరు వచ్చి ఇక్కడ ఆడితే మీకు తెలిసిపోతుంది. మెయిన్ మోటో ఏంటంటే ఏదో కోచింగ్ మనం ఇచ్చేసి డబ్బులు సంపాదించేద్దాము, ఫీజులు తీసేసుకుందాం, ఆ కోలో వెళ్లకుండా కంప్లీట్గా కోచింగ్ ఇస్తూ, ఆ కోచింగ్ ఏ లెవెల్లో ఇవ్వాలి అంటే మన ప్లేయర్స్ అనేవాళ్ళు నేషనల్ లెవెల్ కానివ్వండి, డిస్ట్రిక్ట్ లెవెల్స్ కానివ్వండి, లేకపోతే మన ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్ళి ఆడాలి అనే ఒక సదుద్దేశంతో మంచి కోచెస్ని హైర్ చేసుకుంటూ, అలాగే పిల్లల్ని కూడా అలాగే తయారు చేయాలి అనే ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళ ఫిట్నెస్ చూస్తాము, వాళ్ళ ఆట రాకపోతే నేర్పిస్తాము. Everything from zero to definitely stars వరకు తీసుకెళ్లాలనే ఒక మంచి ఉద్దేశం ఉందండి, ఇంటెన్షన్ ఉంది.
హైదరాబాద్ను దేశ రెండో రాజధానిగా చేయాలని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనుమడు Prakash Ambedkar, MLC Kodandaram, retired IRS Narsamma తదితరులు పాల్గొన్నారు. హైదరాబాద్ను రెండో రాజధానిగా చేయాల్సిన అవసరం ఉందన్నారు ప్రకాష్ అంబేద్కర్. మూడో ప్రపంచ యుద్ధంపై చర్చ జరుగుతుందని, పాకిస్తాన్, చైనా మనకు సరిహద్దు శత్రువులని, ఢిల్లీకి సమీపంలో ఉన్నాయని అన్నారు. రాజధానిని ఢిల్లీ నుంచి సౌత్ ఇండియాకి మార్చాలని పేర్కొన్నారు. హైదరాబాద్కి అన్ని సౌకర్యాలు ఉన్నాయని, దేశానికి రెండో రాజధాని చేయాలని సూచించారు. చిన్న రాష్ట్రాలుగా ఉన్న దక్షిణాది రాష్ట్రాలు డీలిమిటేషన్ వల్ల నష్టపోతామని భావిస్తున్నాయని వివరించారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఢిల్లీని రాజధానిగా ఉంచటం కష్టమైన పని అని, పాకిస్తాన్కు దగ్గరలో ఉండడం వల్ల ఇబ్బంది అవుతుందని తెలిపారు.
Progressive and economically developed, इसको अगर एड्रेस करना है तो मेरे ख्याल से the second capital should be thought of in the southern states. तीसरी बात है, जिस तरह से थर्ड वर्ल्ड वॉर की चर्चा आ रही है, we have neighbour से अपने दो, एक पाकिस्तान और एक चाइना, की दोनों लड़ने के लिए उत्सुकता है। दिल्ली वल्नरेबल है, ऐसा मैं मान के चलता हूँ, और उसको जितना जल्दी हम लोग शिफ्ट कर सके टू सेकंड कैपिटल, ये मेरे ख्याल से देश से सिक्योरिटी के संबंधित है और इसलिए उस पर गंभीरता से चर्चा होनी चाहिए, ऐसा मैं मांग करता हूँ यहाँ पर।
కాంగ్రెస్ పార్టీ నుండి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేసిన ఘటనపై బీసీ రాజ్యాధికార సమితి అధ్యక్షులు దాసు సురేష్ స్పందించారు. సస్పెన్షన్స్పై వ్యక్తిగతంగా సంఘీభావం తెలుపుతున్నామని, విధానపరంగా వ్యతిరేకిస్తున్నామని దాసు సురేష్ అన్నారు. బీసీ నినాదాన్ని ముందుకు తీసుకెళ్లే క్రమంలో మరో వర్గాన్ని దూషించడం సరికాదన్నారు.
ఈరోజు రాష్ట్రంలో ఒక సామాజిక మార్పు, అదేవిధంగా రాజకీయంగా కూడా బీసీల పట్ల ఒక ప్రత్యేకమైనటువంటి చర్చ జరుగుతుంది. మిత్రుడు తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ గారిని కూడా కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసినందుకు వ్యక్తిగతంగా ఆయనకు బీసీ రాజ్యాధికార సమితి సంఘీభావం తెలియజేస్తుంది. కానీ ఇందులో కొన్ని ప్రాథమికమైనటువంటి అంశాలను మల్లన్న మిస్ అయినట్టుగా అనిపిస్తూ ఉంది. చాలా మంది కూడా ఏంటంటే మల్లన్న విషయం లోపల పార్టీలకు అతీతంగా కూడా కొంత సానుకూలమైనటువంటి అభిప్రాయం ఉన్నప్పటికీ కూడా మల్లన్నలో ఏదో మిస్ అయిందనేటటువంటి ఆలోచనలు మాత్రం ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఆలోచిస్తున్నారు. ఒక్కటి ఏది మిస్ అయింది అంటే అది నిజాయితీ అని చెప్పేసి అని మనం చెప్పొచ్చు. ఎందుకంటే మల్లన్న బీసీల కోసం పోరాడడం చేయడం అనేది ఏంటంటే ఇటీవల కాలంలో తను ఎమ్మెల్సీ అయిన తర్వాత బీసీల గురించి మాట్లాడుతున్నాడు. మరి దాదాపు 15 సంవత్సరాల నుంచి వెళ్ళి మేము గౌరవనీయులు ఆర్ కృష్ణయ్య గారు కూడా బీసీల కోసం ఈ యొక్క రాష్ట్రమే కాదు, పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ కావచ్చు, దేశవ్యాప్తంగా దేశ అంతరం కూడా మేము వేరే దేశాలలో కూడా మేము బీసీలను ఏకీకరణ చేసేటటువంటి ప్రయత్నాలు చేసినాం. అందులో భాగంగా ఢిల్లీ వరకు ఉద్యమాలు నేర్పినాము, దుబాయ్ వరకు కూడా వెళ్ళి మేము ప్రయత్నాలు చేసినాము. కానీ ఏ రోజు కూడా మేము ఏంటంటే ఇతర వర్గాలను దూషించినట్టు కానీ ఇతర వర్గాలను ఏంటంటే మేము రెచ్చగొట్టేటటువంటి విధంగా ఎప్పుడు వ్యాఖ్యలు చేయలేదు. బీసీలకు అన్యాయం జరిగినటువంటి విషయాన్ని మేము సంఖ్యాపరంగా తెలియజెప్పినాం.
నల్లకుంట తిలక్ నగర్లోని శ్రీ శ్రీ నల్లపోచమ్మ దేవాలయంలో వార్షికోత్సవ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ మాజీ కార్పొరేటర్ గరిగంటి రమేష్ దంపతులు పాల్గొన్నారు. బగులమూర్తి ఉపసగులు రమణమూర్తి దీక్షలు ఈ కార్యక్రమం ఘట్టంలో పాల్గొని ఘనంగా నిర్వహించాలన్నారు. అదేవిధంగా నిత్యం కొలిచేటువంటి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారని తెలిపారు. అనంతరం నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో మాజీ GHMC floor leader Diddi Rambabu, Amberpet మాజీ కార్పొరేటర్ పులి జగన్, భగవాన్, అదేవిధంగా రాజు భక్తులు పాల్గొన్నారు.
ఈరోజు తిలక్ నగర్లోని శ్రీ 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 నల్లపోచమ్మ నాగదేవత దేవాలయంలో 16వ వార్షికోత్సవ మహోత్సవానికి ఈరోజు బగలాముఖి దేవి ఉపాసకులు, అదేవిధంగా మరి రమణమూర్తి దీక్షితులు గారు, వారు ఇద్దరు కలిసి ఎంతో ఘనంగా వైభవంగా ఈ దేవాలయంలో ఈ క్రతువు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మళ్ళీ చుట్టుపక్కల చెందినటువంటి కాలనీ బస్తీలకు చెందినటువంటి అనేక మంది భక్తులు, అమ్మవారిని అనునిత్యం కొలిచేటటువంటి అనేక మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని మరి అమ్మవారి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు.